అందరికీ హాయ్ అండి. నా పేరు Padmaja samudrala. నేను మా షష్టి పూర్తి గురించి చెప్తున్నాను. షష్టి పూర్తి 60 సంవత్సరాల నుండి 61 సంవత్సరంలో చేస్తారండి. 60 సంవత్సరాలు వచ్చేసరికి అన్ని ఆరోగ్య సమస్యలు చుట్టుముడతాయి. అయితే మృత్యు దోషాల నుంచి తప్పించుకోవడానికి, ఆయుష్ పెంచుకోవడానికి ఆయుష్ హోమాలు, సుదర్శన హోమాలు ఇవన్నీ కలిపి 3 రోజులు చేస్తారు. బ్రాహ్మణోత్తములు 60 కలశాల స్థాపన చేసి పూజారికాలు చేస్తారు. 60 కలశాలలో నీటితో 60 జంటలతో షష్టి పూర్తి చేసుకునే వారి తలపై జల్లెడ పెట్టి పోయిస్తారు. మేము ఇలానే చేసుకున్నామండి. మా కొడుకు, కోడలు, మా కూతురు, అల్లుడు ఇలాగే 3 రోజులు ఘనంగా చేశారు. ఒక విషయం ఏమిటంటే మా వారికి ఇండిపెండెంట్ ఇల్లు పెద్దగా కట్టుకొని అందులోనే షష్టి పూర్తి చేసుకోవాలన్న కోరిక ఉండేది. మా అబ్బాయి అలాగే పెద్ద ఇల్లు కట్టించి అందరినీ పిలిచి షష్టి పూర్తి చేశాడండి. పిల్లలు ఇద్దరు ఆణిముత్యాలండి. ఇంతకంటే అదృష్టం ఏముంటుందండి. పిల్లలు పాదపూజ కూడా చేశారు. అయితే మా తమ్ముడు, మరదళ్ళు, చెల్లెళ్ళు, మరుదులు వీళ్ళంతా చాలా హంగామా చేశారు. మెహందీ, సంగీత్, హల్దీ ఇవన్నీ జరిపించారు. మూడవ రోజు కలశ స్నానం అయ్యాక ఇద్దరిని తయారు చేశారు. నన్ను గంపలో మా మేనమామ స్టేజ్ పైకి తీసుకెళ్లారు. అక్కడ పురోహితులు వేద మంత్రాలు చదువుతుండగా మా పిల్లలు, చెల్లెళ్ళు, కోడళ్ళు, తోటి కోడళ్ళు అందరూ బంతులాట ఆడించారు. బిందెలో ఉంగరాలాట ఆడించారు. పూలను తలంబ్రాలుగా పోయించారు. చాలా సందడి సందడి చేశారు. తర్వాత మంగళహారతులు ఇచ్చారు. పెద్దవాళ్ళంతా మమ్మల్ని ఆశీర్వదించారు. చిన్నవాళ్ళు విషెస్ చెప్పారు. బంధువులందరూ తమ తోచిన కానుకలను మాకు అందజేసి మేము ఇచ్చిన కానుకలను మరియు మా ఆతిథ్యాన్ని స్వీకరించి మమ్మల్ని ఆనందపరుస్తూ వారు కూడా ఆనందంగా వెళ్ళిపోయారు. షష్టి పూర్తి ఆనవాయితీగా ఉన్న వాళ్ళందరూ తప్పకుండా చేసుకొని హాయిగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానండి. జై శ్రీమన్నారాయణ.